ముఖ్యమంత్రి చంద్రబాబు, వైసీపీ అధినేత వైఎస్ జగన్ల మధ్య రాజకీయ ప్రత్యర్థిత్వం ఎంత భీకరంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఈ ఇద్దరు కూడా అసెంబ్లీ సమావేశాలలోనూ వాదోపవాదాలు చేసుకుంటూ కనిపించేవారు. ఇక సభలో తప్ప విడిగా వేరేగా ఒకరినొకరు మర్యాదపూర్వకంగా అయినా పలకరించిన సందర్భాలైతే పెద్దగా లేవనే అంటారు. మరోవైపు చూస్తే టీడీపీని రాజకీయంగా లేకుండా చేయాలని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రయత్నం చేస్తే రెండు వేల పద్నాలుగులోనూ ప్రస్తుతం వైసీపీ గట్టిగా అణిచివేయాలని టీడీపీ విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నేపథ్యంలో ఆశ్చర్యకరంగా వైసీపీ అధినేత జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఒక లేఖ రాశారు. అందులో కీలకమైన అంశాన్నే ప్రస్తావించారు. అయితే ఆ విషయం దాని సీరియస్నెస్ ని పక్కన పెడితే జగన్ బాబుకు ఇప్పటిదాకా లేఖ రాసిందే లేదని అంటుంటారు. ఆయన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ మరెప్పుడూ కానీ లేఖ రాసింది లేదనే చెప్తారు. అయితే ఈసారి అది కూడా కూటమి గెలిచి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయిన తర్వాత బాబుకి జగన్ ఒక సుదీర్ఘమైన లేఖనే సంధించారు. ఆ లేఖ చూస్తే ఏకంగా తొమ్మిది పేజీలు ఉంది. ఏపీకి న్యాయంగా దక్కాల్సిన కృష్ణా జలాల విషయంలో కూటమి ప్రభుత్వం అన్యాయం చేయాలని చూస్తే సహించేది లేదని జగన్ ఆ లేఖలో పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ విషయం మీద కృష్ణా ట్రిబ్యునల్ వద్ద గట్టిగా ఏపీ తన వాదనలు వినిపించాలని ఆయన డిమాండ్ చేశారు. తెలంగాణకు కృష్ణానదిలో ఏడు వందల ముప్పై ఆరు టీఎంసీల నీటిని కేటాయించాలని చూస్తే మాత్రం ఏపీ రైతాంగంతో పాటు ప్రజలు పూర్తిగా నష్టపోతారని జగన్ ఆ లేఖలో ప్రభుత్వాన్ని హెచ్చరించారు. చంద్రబాబు ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్నప్పుడే ఆల్మట్టి డ్యాం విషయంలో ఐదు వందల పంతొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్ల దాకా ఎత్తును పెంచుతున్నారని, దానివల్ల రాయలసీమకు తీరని అన్యాయం జరిగిందని జగన్ గుర్తు చేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో బాబు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా కృష్ణా జలాల విషయంలో పట్టించుకోలేదని జగన్ విమర్శించారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఏర్పడబోతున్నాయని ఆయన అంటున్నారు. ఏపీకి బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల నీటిలో ఒక్క చుక్క తగ్గినా ఏపీ రైతాంగం నష్టపోతారని, తన పార్టీ చూస్తూ ఊరుకోదని ఆయన హెచ్చరించారు. ఈ విషయంలో చంద్రబాబు ప్రభుత్వం పూర్తి బాధ్యతతో వ్యవహరించాలని జగన్ కోరారు. మొత్తం మీద ముఖ్యమంత్రిగా చంద్రబాబుని ఉద్దేశించి జగన్ రాసిన అంశాలు సీరియస్గానే ఉన్నాయి. జగన్ లేఖ రాయడం కూడా సంచలనంగా ఉంది అని అంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం కృష్ణానదిలో అరవై మూడు టీఎంసీ డిఫెండబుల్ నీటిని తమకు కేటాయించాలని డిమాండ్ చేస్తోంది. ఈ డిమాండ్ను ట్రిబ్యునల్ అంగీకరిస్తే ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం జరుగుతుందని జగన్ హెచ్చరించారు. ఉమ్మడి ఏపీకి నికరంగా ఐదు వందల పన్నెండు టీఎంసీలు కేటాయించింది. ఇప్పుడు ఒక్క టీఎంసీ కూడా తగ్గినా దానికి టీడీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఆయన స్పష్టం చేశారు. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపు విషయంలో చంద్రబాబు నిర్లక్ష్యం వల్లే కర్ణాటకకు అనుమతి దక్కిందని జగన్ ఆరోపించారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉండగా ఆల్మట్టి ఎత్తును ఐదు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లకు పెంచే పనులు మొదలయ్యాయి. అప్పటి వ్యతిరేకత, రైతుల ఉద్యమాలను పట్టించుకోలేదని, దాంతో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కర్ణాటకకు అనుమతిచ్చిందని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కృష్ణా జలాల్లో ఏపీ హక్కులను తెలంగాణకు వదులుకున్నట్టు వ్యవహరించిందని జగన్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబే సీఎం అయిన సమయంలో కూడా ఏపీ కీలక సంక్షోభాన్ని ఎదుర్కొంటోందని, రాయలసీమ ప్రాజెక్టుల పట్ల టీడీపీ ఎప్పటి నుంచో కూడా నిర్లక్ష్యం వహిస్తోందని ఆరోపించారు. టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం రాష్ట్ర హక్కులను కాపాడేందుకు పూర్తి నిబద్ధతతో పోరాడాలని జగన్ కోరారు. క్విడ్ టు ట్రిబ్యునల్ ముందు ఏపీ తుది వాదనలు బలంగా సమర్పించి పునః కేటాయింపును అడ్డుకోవాలన్నారు. తెలంగాణ ప్రధాన డిమాండ్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో డెబ్బై శాతం వాటా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వందల పదకొండు టీఎంసీ వాటాల్లో తెలంగాణ ఏర్పాటు తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పన్నెండు టీఎంసీలు కేటాయించారు. ఇది క్యాచ్మెంట్ ఏరియా, పాపులేషన్ మరియు ఇతర పారామీటర్ల ఆధారంగా ఉంది. తెలంగాణలో కృష్ణా బేసిన్లో కేవలం పదిహేను శాతం కల్వబుల్ ల్యాండ్కు మాత్రమే అష్యూర్డ్ ఇరిగేషన్ లభిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు శాతానికి లభిస్తోందని తెలంగాణ వాదిస్తోంది. ఆంధ్రప్రదేశ్ మూడు వందల ఇరవై మూడు టీఎంసీలను బేసిన్ బయట పోలవరం, పట్టిసీమకు డైవర్ట్ చేస్తోంది. ఇది అన్యాయమని, కేడబ్ల్యూడిటి వన్ సూత్రాల ప్రకారం బేసిన్ లోపల ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇవ్వాలని వాదిస్తోంది. ఏపీ అరవై ఆరు ముప్పై నాలుగు రేషియోను మెయింటైన్ చేయాలని, ఫిఫ్టీ ఫిఫ్టీ అమలైతే నూట ఐదు టీఎంసీ కోల్పోతామని వ్యతిరేకిస్తోంది.